రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం అలైన్మెంట్ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను పరిరక్షించే విధంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. నూతనంగా ఏర్పడనున్న ఫోర్త్ సిటీలో నెలకొన్న పరిశ్రమలు, వాటిలో పనిచేసే అధికారులు, సిబ్బందికి, వారి కుటుంబాలకు వైద్య, విద్య, ఇతర వసతులు అందుబాటులో ఉండేలా అలైన్మెంట్ ఉండాలని సూచించారు. ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగం రేడియల్ రోడ్ల నిర్మాణం, డ్రై పోర్ట్ను సీపోర్ట్కి అనుసంధానించే గ్రీన్ ఫీల్డ్ రహదారిపై సీఎం రేవంత్ రెడ్డి సుదీర్ఘ సమీక్ష నిర్వహించారు. గత వారం జరిగిన సమీక్షలో ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్లో సీఎం పలు మార్పులు సూచించారు. దానికి అనుగుణంగా అధికారులు అలైన్మెంట్లో కొన్ని మార్పులు చేశారు. అందులో కొన్ని తేడాలు ఉండటంతో మరిన్ని మార్పులను సీఎం సూచించారు. ఆ మార్పులకు అనుగుణంగా అలైన్మెంట్ మార్చాలని, అది ఫైనల్ అయితే తర్వాత కార్యాచరణ వెంటనే చేపట్టాలని సీఎం అధికారులను ఆదేశించారు. ఓఆర్ఆర్ నుంచి ఆర్ఆర్ఆర్ వరకు నిర్మించనున్న రేడియల్ రోడ్ల ప్రగతిపైన సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. ప్రతిపాదిత రేడియల్ రోడ్ల ప్రాంతంలో ముందుగానే భూ సమీకరణ, భూసేకరణ చేయాలని సీఎం సూచించారు. రహదారులు, ఇతర అభివృద్ధి పనులకు భూసేకరణ చేసేటప్పుడు మానవీయ కోణంతో ఆలోచించాలని, భూ నిర్వాసితులతో సానుభూతితో వ్యవహరించాలని సీఎం సూచించారు. సాధ్యమైనంత ఇవ్వడంతో పాటు ప్రభుత్వ పరంగా అదనంగా ఏ విధమైన సహాయం చేయగలమో చూసి అలా చేయాలన్నారు. ఓఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ మధ్య రావిర్యాల నుంచి అమన్గల్ వరకు నిర్మించనున్న రహదారిలో 3 చోట్ల ఉన్న అటవీ ప్రాంతాలను నైట్ సఫారీలుగా మార్చే అంశంపై కార్యాచరణ రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఇప్పటికే సూచించారు. అంతర్జాతీయ విమానాశ్రయం అటవీ ప్రాంతం సమీపంలోనే ఉండటం అరుదని, ఈ అరుదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ అభిప్రాయపడ్డారు. బెంగళూరులో జిందల్ నేచర్ కేర్ పెట్టారని, మనకు ఉన్న అటవీ ప్రాంతం అనుకూలతలు తెలియజేస్తే అటువంటివి ఎన్నో వస్తాయని ముఖ్యమంత్రి అన్నారు. ఆర్ఆర్ఆర్ రేడియల్ రోడ్లు, ఫోర్త్ సిటీలో పరిశ్రమల ఏర్పాటుకి అవసరమైన భూ సమీకరణ, భూసేకరణ విషయంలో అన్ని శాఖల అధికారులు కలిసి పనిచేయాలని, ఫలితాలే లక్ష్యంగా పనితీరు ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.